Unit number 2, only one topic, normalization.
File organisation కూడా ఉందని అన్నారు.
Normalization is a compulsory question, then no need to go with the file organization. Okay, కంపల్సరీగా నార్మలైజేషన్ నుంచి క్వశ్చన్ వస్తుంది, which is of 8 marks. 2 marks also you can include it. So for example, what is normalization, what is normal form, 1NF అంటే ఏంది, 2NF అంటే ఏంది, షార్ట్కి కూడా అడుగుతారు. Total 10 marks weightage. Okay, what is this normalization? Normalization is a technique of organizing the data in a database.
Normal form.
Okay, normalization అంటే ఏంది? డేటాని డేటాబేస్లో స్టోర్ చేయనీకే what are the techniques అనేది యూజ్ చేస్తున్నాం. ఏం టెక్నిక్స్ యూజ్ చేస్తున్నాం? It is a systematic approach of decomposing table. Decomposing అంటే డివైడింగ్ the table.
To eliminate
Okay, ఒక డేటాని మనం డేటాబేస్లో స్టోర్ చేసుకోవాలంటే వేరియస్ టెక్నిక్స్ని యూజ్ చేస్తాం. ఫస్ట్ మనం ఏ డేటా రిక్వైర్డ్, ఏ డేటా ఎలా స్టోర్ చేసుకోవాలనేది చూస్తాం. ఓకేనా? The process of normalization includes various normal forms: 1NF, second normal form, third normal form, Boyce Codd normal form, fourth, fifth కూడా ఉన్నాయి.
to not in syllabus.
కానీ ఫోర్త్ ఫిఫ్త్ మీ సిలబస్లో లేదు, ఎగ్జామ్లో కూడా ఇట్లనే చూపించాలి, ఇట్లనే రాయాలి, not in syllabus అనే రాయాలి.
ఇట్లా not in syllabus అలా.
అర్థమైందా?
మాకు తెలియదా అని వాళ్ళు అనుకోరా?
But it's there, but nobody is using that normal form అని అర్థం. First normal form. First normal form చేయాలంటే what are the rules we need to follow? Repetition of groups అనేది ఉండొద్దు. ఓకేనా? రూల్స్ ఇవి కంపల్సరీగా you need to mention it. Okay, so ఇక్కడ మీరు ఆన్సర్ మీరు ఇక్కడ ఏమీ నేర్చుకుంటలేరు, just you need to remember the tables. If you remember the tables, no need to remember any answer. ఇక్కడ ఆన్సర్ అంటే ఏం నేర్చుకోవట్లేదు. రూల్స్ ఏమేమి ఉండాలి ఫస్ట్ నార్మల్ ఫామ్ చేయాలంటే రిపీషన్ ఆఫ్ the groups ఉండొద్దు, అంటే ఒకటే నేమ్ 10 సార్లు రిపీట్ కావద్దు, ఒక్కొక్కసారి కన్నా ఎక్కువ రిపీట్ కావద్దు.
Remove.
Second one primary key అనేది ఐడెంటిఫై చేయాలి. థర్డ్ వన్ డిపెండెన్సీస్ అనేది ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూసిన చూడండి, ఎంప్లాయీ నంబర్ ఉన్నది, ఎంప్లాయీ నేమ్ ఉన్నది, month, sales. Employee number 1, okay, name ఉంది, సేల్స్ తను జనవరిలో చేసింది, ఫెబ్లో కూడా చేసింది.
1.
అంటే ఈ ఫస్ట్ ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో 2 టైమ్స్ రిపీట్ అయింది, అవునా?
ఓకే.
మీన్స్ ఈ ఒక్క పర్సన్ 2 టైమ్స్ డేటా అనేది రిపీట్ అయింది. That is called decomposing.
Decompose.
Before decomposing table ఇలా ఉంది. మనం 1NF convert చేసుకోవాలంటే ఏం చెప్పినా, first one repetition of the groups అనేది ఉండదు, అంటే ఒక నేమ్లో ఒకటే పేరు ఉండాలి అని చెప్పిన, అవునా? కానీ ఇక్కడ ఎంప్లాయీ ఐడి ఒకటే ఉంది, ఇక్కడ ఐడి లేదు, కానీ సేల్స్ అయితే ఉన్నాయి కదా, మంత్ సేల్స్ ఉన్నాయి కదా. సో డీకంపోజింగ్ చేసినప్పుడు ఏమవుతుంది, ఎంప్లాయీ నెంబర్ 1 తన నేమ్ జనవరిలో ఎంత సేల్స్, మళ్ళా 1 తన నేమ్ ఫెబ్లో ఎంత సేల్స్.
Okay.
అర్థమైందా? అది ఒక్కటే డిఫరెన్స్ you're having.
ఇక్కడ వదిలేసి ఇక్కడ
ఒక సెల్లో రోలో చూసుకున్న కాలంలో చూసుకున్న ఒక సెల్లో ఒక నేమే ఉండాలి. ఓకేనా? 1NFలో కన్వర్ట్ చేసినాక రోలో చూసుకున్నా కాలంలో చూసుకున్నా ఒక సెల్లో ఒక నేమే ఉంటుంది. ఓకేనా? Second NF, 2NF, 1NF అడిగింది అనుకో, ఇది రాయాలి ఇది రాయాలి. ఓకేనా? 1NF and 2NF అడిగింది అనుకో, ఇది రాయాలి ఇది రాయాలి ప్లస్ ఎంకల్ది రాయాలి.
ఓన్లీ.
అర్థమైందా? ఎంతవరకు అడిగితే అంతవరకే రాయాలి.
1NF అడిగితే 2 రాయాలి.
ఈ రెండు పేపర్లు రాసి సరిపోతుంది. What is normalisation అన్నది అనుకో, 1 2 3 BCNF 4 explain చేయాలి. ఫాస్ట్ ఫాస్ట్గా రాయాలి అప్పుడు. అర్థమైందా?
ఇప్పుడు ఈ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయాలక్క? 1 2 3 4th fifth explain చేయాలా?
అవును, ఫోర్త్ ఫిఫ్త్ syllabus లేదుగా.
ఫోర్త్ సిలబస్ లేదు, not syllabus అని రాయమని.
ఓకేనా? ఏం కలిపి చెప్పండి.
1NF అంటే ఇది ఒక్కటి రాస్తే సరిపోతుంది అదంటే
అర్థమైందా? 2NF చేయాలంటే what are the rules it should be followed means table should be in 1NF. Table అనేది ఫస్ట్ నార్మల్ ఫామ్ ఫినిష్ అయినాకనే సెకండ్ నార్మల్ ఫామ్ చేయనీకి వస్తుంది. తర్వాత నాన్ కీ అట్రిబ్యూట్ అనేది ఫుల్లీ డిపెండెంట్ అని ఉండాలి. సో ఇక్కడ ఎగ్జాంపుల్ ఎంప్లాయీ నంబర్ ఉంది, ఎంప్లాయీ నేమ్ ఉంది, month, sales, bank number, bank name. ఓకేనా? ఇక్కడ ఎంప్లాయీ నంబర్ కొడితే, ఎంప్లాయీ ఐడి కొడితే ఎంప్లాయీ నేమ్ తెలుస్తుంది. ఎంప్లాయీ ఐడి కొడితే ఎంప్లాయీ ఏ మంత్లో చేసిండో తెలుస్తుంది.
శాలరీ ఎంతనో
ఎంప్లాయీ నేమ్ కొడితే ఎంప్లాయీ ఏ మంత్లో ఎన్ని సేల్స్ చేసిండో తెలుస్తుంది. ఎంప్లాయీ నేమ్, ఎంప్లాయీ ఐడి కొడితే బ్యాంక్ నెంబర్ తెలుస్తుందా? నీ హాల్ టికెట్ నెంబర్ కొడితే నీ బ్యాంక్ నెంబర్ తెలుస్తుందా?
తెలియదు.
తెలియదు. సో ఇక్కడ ప్రైమరీ కీ ఏమైంది? ఎంప్లాయీ నెంబర్ అనుకుంటున్నాం మనం. ఇది ఎంప్లాయీ ఐడి కొడితే ఇవన్నీ రావాలి, కానీ ఇవి రెండు, ఈ మూడు వస్తున్నాయి కానీ ఇవి రెండు వస్తున్నాయి. బ్యాంక్ నేమ్ ఎప్పుడు తెలుస్తుంది? అకౌంట్ నెంబర్ కొడితేనే బ్యాంక్ నేమ్ తెలుస్తుంది.
అవును,
ఓకేనా? ఇక్కడ bank is depending, bank name is depending on bank number.
Bank number
Bank name అనేది బ్యాంక్ నెంబర్ మీద, అందుకని 2NFలో 2 టేబుల్స్ వేయాలి.
డిపెండ్ మీద
ఇప్పుడు ఏమైంది? బ్యాంక్ నెంబర్ ఏమైంది?
బ్యాంక్ నేమ్
బ్యాంక్ నంబర్ కొడితేనే బ్యాంక్ నేమ్ తెలుస్తుంది, అంతేగాని వాడు ఐడి కొడితే బ్యాంక్ నేమ్ తెలియదు.
బ్యాంక్ నేమ్ వస్తుంది.
అండర్స్టూడ్?
కనిపెట్టాలి.
ఇంకొకటి ఫస్ట్ నార్మల్ ఫామ్లో ఫస్ట్
బ్యాంక్ నేమ్ కొడితే ఇవి తెలుస్తాయి.
ఏం తెలుస్తుంది?
బ్యాంక్ నేమ్ కొడితే ఇది తెలియదు.
అది తెలుస్తుందా?
పేరు కొడితే ఇది రావాలి, కనిపెట్టాలి.
ఇప్పుడు నీ బ్యాంక్ నేమ్ కొడితే నీ స్టూడెంట్ హాల్ టికెట్ నెంబర్ తెలుస్తుందా?
లేదు.
మరి అట్లా ఆలోచించు. ఓకే, 2NFలో 2 టేబుల్స్ ఉంటాయని గుర్తుపెట్టుకోండి.
షేర్
3NFలో 3 టేబుల్స్ ఉంటాయి. ఇప్పుడు థర్డ్ నార్మల్ ఫామ్
అక్క ఇట్లా రాయాలి అక్క, డాలీ డాలీ
XYZ అని రాయండి.
ఎవరి పేరైనా రాసుకోవచ్చా?
When you are doing third normal form, table అనేది సెకండ్ నార్మల్ ఫామ్లో ఉండాలి. It should not have transitive dependencies. అంటే ఎగ్జాంపుల్ చూడండి, company, city, state, zip. Zip అంటే ఏంటండి? Pin code.
Pin code
ఓకేనా? ఇప్పుడు కంపెనీ నేమ్ కొడితే కంపెనీ సిటీ ఎక్కడ ఉందో తెలుస్తుంది, ఏ ఏ సిటీస్ ఉందో తెలుస్తుంది. కంపెనీ నేమ్ కొడితే అది ఏ స్టేట్లో ఉందో కూడా తెలుస్తుంది.
సిటీ తెలిస్తే స్టేట్ తెలిసిపోతుంది అక్క.
ఇంకా మళ్ళీ ఇది సిటీ ఎందుకు కొట్టు?
నేను ఏమంటున్నా, కంపెనీ అని అంటున్నా.
Okay okay.
Okay, నీకు కంపెనీ నేమ్ కొడితే దాన్ని పిన్ కోడ్ తెలుస్తుందా? తెలియదు. కంపెనీ పిన్ కోడ్ ఎప్పుడు తెలుస్తుంది? సిటీ కొడితే తెలుస్తుంది కదా. డిస్టిక్, ఇప్పుడు రంగారెడ్డి డిస్టిక్ ఎక్కడ ఏం పిన్ కోడ్ ఉందో ఉంటుంది. కానీ అక్కడ ఎక్కడో ఉండి నువ్వు శివాని పల్లెల అని అంటే ఆ డిస్టిక్ ఇదే ఉంటుందా?
ఉండదు, ఎల్బీ నగర్ వస్తుంది.
శివాని అనే అమ్మాయి నీ ఒక్కదాని ఉంటుందా?
ఒక్కరే ఉంటుందా అక్క?
ఉంటుందా? ఒకదాని ఉంటుందా?
నువ్వు ఒక్క అక్క, నీకు బొట్టి.
సి ఇప్పుడు కంపెనీ, ఇప్పుడు సిటీ నేమ్ కొడితేనే కదరా పిన్ కోడ్ అని తెలుస్తుంది, అవునా? ఇప్పుడు చూడు, సిటీ నేమ్ కొడితే, సిటీ కొడితే దాని ఏం స్టేటో తెలుస్తుంది, పిన్ కోడ్ కూడా తెలిసిపోతుంది.
పిన్ కోడ్
సో 3 టేబుల్స్ అయినాయా BC 3 third NFలో?
3 అంటే 3 టేబుల్స్ అని గుర్తుపెట్టుకోవాలి.
అట్లా గుర్తుపెట్టుకోండి. మీ టేబుల్స్ గీసిరా లేదా అని చూస్తారు కానీ హలో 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 ఎగ్జామ్లో టేబుల్స్ గీసినారా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ రూల్స్ ఉన్నాయి చూడు, ఫస్ట్ 2 2 పాయింట్స్ అవి చూస్తాడు, టేబుల్స్ వేసినాడా అని చూస్తాడు.
వన్ వస్తుంది.
ఎన్ని టేబుల్స్ వేసిండు, 1 NFకి 1 వేసిండా, 2 NFకి 2 వేసిండా. Okay, Boyce Codd normal form అంటే table should be in 3NF, third normal ఫామ్లో ఉండాలి. ఫంక్షనల్ డిపెండెన్సీకి ప్రైమరీ కీ అనేది ఉండాలి. అంటే ఇప్పుడు ఏది కొడితే ఏది వస్తుందో దాన్ని మనం స్ప్లిట్ చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు employee number, employee nationality, department type, department number ఉంది.
department
ఇప్పుడు ఎంప్లాయీ నంబర్ కొడితే ఎంప్లాయీ నేషనాలిటీ తెలుస్తుందా? తెలుస్తుంది కదా, అవునా?
తెలుస్తుంది. అవును.
ఎంప్లాయీ నంబర్ కొడితే ఎంప్లాయీ నేషనల్ అంటే ఏందో తెలుస్తుంది. ఎంప్లాయీ డిపార్ట్మెంట్ కొడితేనే కదా వాడు ఏ టైప్లో పని చేస్తుండు, సేల్సా ప్రొడక్షనా ఏ టైప్లో పని చేస్తుండు, డిపార్ట్మెంట్ నెంబర్ కూడా తెలుస్తుంది.
టైప్స్. అవును.
ఓకే, నెక్స్ట్ ఎంప్లాయీ ఐడి కొడితేనే కదా ఎంప్లాయీ డిపార్ట్మెంట్ అనేది తెలుస్తుంది. సో ఇందులో 4 ఉంటాయి, BCNFలో 4 టేబుల్స్ ఉంటాయి,
ఇది ఇక్కడ రావాలి, ఇది ఇక్కడ వన్ ఫస్ట్
1 2 3 4.
1 2 3 4 అంతే. ఏం లేదు, 1 2 ఉంటాయి.
వన్లో 2 ఉన్నాయి.
2.
అది బిఫోర్ డీకంపోజింగ్ అని పెట్టిన అంతే. మీరు నార్మల్గా ఇది రాసేస్తే సరిపోతుంది.
అది రా, ఏది రాస్తు ఇదా?
అయితే రెండు చూపియండి,
మళ్ళీ రెండు అవుతాయి ఆ టేబుల్లో.
సరేరా.
గుర్తు పెట్టుకున్నాక లేకపోతే.
ఓహో, Short కటా?
Okay, this is the second unit.